Hi friend, welcome back to our my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్, బాగున్నారా? మీ సపోర్ట్ ఉంటే నేను కూడా చాలా బాగుంటాను. చూడండి ఫ్రెండ్, ఈరోజు చక్కెర chapati చేస్తున్నా, ట్రై చేస్తున్నా. మా పాప అయితే డైలీ అంటున్నది అన్నట్టు, మమ్మీ చక్కెర chapati చేయవా, చక్కెర chapati చేయవా అని డైలీ అంటుంది. ఎందుకంటే వాళ్ళ స్కూల్లోనట వాళ్ళ ఫ్రెండ్స్ డైలీ ఎవరన్నా ఒకళ్ళు తీసుకొస్తున్నారట. అందు గురించి ఒకసారి చేసి చూద్దామని ట్రై చేస్తున్నా ఫ్రెండ్. చూడండి, ఫస్ట్ అయితే పిండి నానుకొని chapati పిండి వేసుకొని ఇలాగా మనం పూర్ణం ఎలా నింపుకుంటామో అలాగా కొద్ది కొద్ది వేసి నింపుకోవాలి. ఇలాగా పూర్ణం నింపుకున్నట్టే నింపుకోవాలి ఫ్రెండ్. ఇలా నింపుకున్న తర్వాత మనం chapati తాల్చుకున్నట్టే తాల్చుకోవాలి. ఎక్కువ పలసగా తాల్చుకోవద్దు, కొద్దిగా మందంగానే తాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్, ఇలాగైతే చేసుకున్నా నేను. ఇలాగా చేసుకున్న తర్వాత మనం కాల్చుకోవాలి. హాయ్ చూడండి ఫ్రెండ్, ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.